Hi friends, welcome to Jyothi Telugu channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఒక మంచి వీడియోతో, అందరికీ యూజ్ అయ్యే వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటి అంటే చూడండి, మనం రోజు వాడే రాగి ఇత్తడి పాత్రలు పూజ గదిలో వాడుతూ ఉంటాం కదా, ఇవి తోమడానికి చాలా కష్టంగా ఉంటుంది. అంటే పితాంబరంతో కానీ అలాగే చింతపండుతో కానీ నిమ్మరసంతో కానీ తోముతూ ఉంటాము. పితాంబరమైనా కొంచెం రాసి రుద్ది రుద్ది కడగంది అయితే పోవు కదా. ఇప్పుడు నేను అలా రుద్ది రుద్ది కడగడం అవసరం లేకుండానే నీళ్ళల్లో పెట్టి తీయగానే ఇలా చూడండి, తలతల మిలమిల మెరిసిపోతూ ఉంటాయి. అదే ఎలా అనేది అయితే మీకు ఫుల్ వీడియో పెట్టాను, ఛానల్ కింద లింక్ ఇస్తాను, ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది ఆల్రెడీ నేను మన ఛానల్లో ముందు అంటే నా ఛానల్ ఫస్ట్లో పెట్టాను, అది ఆల్రెడీ 10 lakh views పోయింది. అందుకే మళ్ళీ ఎవరైనా ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటారు కదా మన ఛానల్లో, ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి అయితే నేను మళ్ళీ పెట్టాను ఈ వీడియోలో. వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ అందరికీ యూజ్ అవుతుంది, తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి వీడియో చూడడం మర్చిపోవద్దు, చూసి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా, బాయ్.